హే గాయ్స్, ఈ రోజు నాకెంతో ఇష్టమైన మీకెంతో ఇష్టమైన మన మామిడి తోటకైతే వచ్చేసాము. చూస్తుంటేనే తినాలనిపించేస్తుంది. అసలుకి ఈ సీజన్ లో మామిడికాయలు అంటేనే ఫేమస్. ఈ సీజన్ వచ్చేసరికి ఖచ్చితంగా మామిడికాయలు తీసుకొని ఖచ్చితంగా మన ఇంట్లో ఉండాల్సిందే. అసలు చూడండి, నాకు చూస్తుంటేనే తినాలనిపించేస్తుంది. ఫస్ట్ టైం నేను మామిడి తోటకి రావడం. నేను చూస్తున్నానంటే మీరు కూడా చూడాల్సిందే కదా, అందుకే మిమ్మల్ని కూడా తీసుకొచ్చేసాను మామిడికాయ తోటకి. అసలు చూడండి, చూస్తుంటేనే ఇంకా నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. అసలు నాకు చూస్తుంటేనే చాలా హ్యాపీగా ఉంది. మా డాడీ సమ్మర్ వస్తే ఖచ్చితంగా తీసుకుని రావాల్సిందే. ఇంకా మామిడికాయ తోటని చూసేసి ఇంకా వెళ్తుండగా ఇక్కడ జీడిపప్పు తోట అయితే కనిపించింది. ఇక్కడ ఎల్లోగా కనిపిస్తుంది కదా, అది మాత్రం తినేదే అంట. దాని పైన ఉన్న దాంట్లో మాత్రం జీడిపప్పు అయితే ఉంటుంది. అది చాలా చాలా గట్టిగా ఉంది. మనం చేతిలో ఇలా తీసుకునేటప్పుడు చూసారా, జీడిపప్పు అనేది కొంచెం ఇరిగిపోయినట్టు అలా వచ్చింది కదా. కానీ మనం బయట తినే జీడిపప్పు మాత్రం ఇలా ఉండదు, మంచి షేప్ లో ఉంటుంది. మరి అది ఎలా సాధ్యం? మీకు ఆ జీడిపప్పు ప్రాసెస్ అంతా కూడా తెలియాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా వీడియో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు ఉప్పు ఎలా తయారు చేస్తారో చూద్దాం. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా కాలవ, మెడ్రాస్ నుండి ఇటు సైడ్ నుండి కలకత్తా వరకు ఓడలో ప్రయాణించి సరుకు రవాణా జరిగేదంట పూర్వంలో. ఇతన్ని ఉప్పు ఎలా తయారవుతుంది అని ఇలా అన్ని డీటెయిల్స్ మేము అడిగినప్పుడు మాకు తెలిసిన విషయం ఏంటంటే, వర్షం పడిన తరువాత నీళ్లు నిండిపోయి ఉంటాయి. ఆ నీళ్ళని బయటికి తోలుతారు. ఆ తర్వాత మొత్తం ఖాళీ చేస్తారు. 2-3 రోజులు బాగా ఎండబెట్టిన తర్వాత నీళ్లు నింపి వదిలేస్తారు. నెల తర్వాత ఉప్పు పేరుకోవడం మొదలవుతుంది. మెల్లమెల్లగా ఉప్పు పేరుకోవడం మొదలవుతుంది. తర్వాత మొత్తం పొలమంతా ఇలా తెల్లగా మారిపోతుంది. ఎన్ని రోజుల తర్వాత ఇదంతా మొదలవుతుందని అడిగితే నెల 20 రోజులకి లోపలికి వెళ్ళి చూస్తారట. గట్టిగా అయ్యాయో లేదో చూస్తారట. అప్పుడు మనకి ఇబ్బంది ఉండదు, అలాగే ఉప్పు పాడవదు, దానిలో మట్టి లాంటివి రావట. అంతా చూశాక 5-10 రోజుల తర్వాత మళ్ళీ చెక్ చేస్తారట. అది గట్టి పడిందో లేదో చూస్తారట. తరువాత మా దగ్గర పళ్ళతో ఉండే కంపార అనే ఇనుప పరికరంతో వాళ్ళు పొలంలో 20 రోజులు నెలపాటు తిప్పుతారట. కంపార ప్రతిరోజు చేయాల్సిందే అంట. మొదట్లో చేతులతో తీసి బయట పోసేవాళ్ళు. ఇప్పుడు మిషన్లు వచ్చాక ట్రాక్టర్లతో దగ్గర చేస్తున్నారు. తర్వాత మిషన్ బయటకు తీసేస్తుంది. మేము టౌన్లో కొన్నప్పుడు 30 నుండి 40 రూపాయలకి కిలో దొరుకుతుంది. ఇక్కడ మీకు ఒక టన్ను ఉప్పు తీయడానికి మీకు ఎంత ఇస్తారని అడిగితే వాళ్ళకి ఒక టన్ను తీయడానికి 40, 45, 50 రూపాయల వరకు కూలీ ఇస్తారట. పొలంలో ఉన్న ఉప్పుని తీసుకువెళ్ళి సాల్ట్ రిఫైనరీకి తీసుకువెళ్తారట. అక్కడికి వెళ్ళిన తర్వాత దాని ప్రాసెస్ అంతా కూడా తెలుసుకోవాలనుకుంటే గనుక నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఆ వీడియోని పెట్టే ప్రయత్నం నేను చేస్తాను.
చేతి పట్టుకుని నేను చూపిస్తాను చూడండి.
జీడిపప్పు ప్రాసెస్ అలాగే ఉప్పు తయారీ విధానం అంతా కూడా మీకు వీడియో కావాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు thank you so much. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Take care, bye bye.